హలో నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చాం. అది కూడా ఈరోజు చాలామంది తక్కువ ప్రైస్లో ప్రాపర్టీస్ అడుగుతున్నారండి. ఎలా ఉండాలంటే కాస్ట్ తక్కువ ఉండాలి, అంకణాలు ఎక్కువ ఉండాలి, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఒక ప్రాపర్టీ ముఖ్యంగా మీ ముందుకు రావడానికి కూడా ఒక లైవ్లో రావడానికి కూడా ఒక కారణం ఉంది. చాలామంది లైవ్లో రండి సార్, లైవ్లో రండి సార్, ప్రాపర్టీ నీట్గా చూపించండి, మీరు బాగా నీట్గా చెప్తారని చాలామంది అడిగారండి మన సబ్స్క్రైబర్స్ కూడా. అందుకోసం వాళ్ళ కోసం నేను ఈరోజు స్టార్ట్ చేసి మీకు మరింత దగ్గరగా మీకు ప్రాపర్టీస్ అన్నీ కూడా మరింత దగ్గరగా క్లారిటీగా మీకు చెప్పే విధంగా మీకు లైవ్లో ప్రాపర్టీస్ అన్నీ కూడా చేద్దామని, మీకు మంచి మంచి వీడియోస్ని చూపిద్దామని మొత్తం కూడా లైవ్లో వచ్చాను. ప్రాపర్టీస్ అయితే మీకు మంచి క్లియర్ టైటిల్తో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అయితే చూపిస్తానండి. ఒకసారి మన ఛానల్ని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. అట్లాగే కొత్తగా ఎవరైనా వచ్చుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ని మనందరం కూడా చూసి ఒక మంచి ప్రాపర్టీ అనేది మీరు తీసుకుంటారని కోరుకుంటూ ఒక మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మినీ బైపాస్కి ముఖ్యంగా జస్ట్ నియర్ బై, అంటే ఒక ఐదో ప్లాట్ అనమాట. మినీ బైపాస్కి ఐదో ప్లాట్ మీకు ఒక తక్కువ ప్రైస్కి తీసుకొచ్చాను. ఒకసారి ఈ ప్రాపర్టీ మొత్తం కూడా మీకు చూపిస్తాను. అట్లాగే రోడ్డు కూడా మనకి ఎంత దూరంలో ఉంటుంది, మనకు ఈ ప్రాపర్టీ తీసుకోవడం వల్ల ఎంత యూస్ఫుల్ అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఒకసారి రోడ్డు కూడా మీరు చూపించండి సార్, వాళ్ళకి రోడ్ చూపించండి. ఈ ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్ ఒక వంద అడుగులు వంద అడుగులు వేసుకుంటే మీకు మెయిన్ ప్లాట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంత నియర్ బైలో మీకు ఈరోజు ప్రాపర్టీ ప్రాపర్టీ ఒకసారి చూపించాను సార్. ప్రాపర్టీ అయితే మనకు మొత్తం నలభై ఒకటిన్నర అంకణం సైట్ అండి. ఇది నలభై ఒకటిన్నర అంకణం సైట్. ఈ నలభై ఒకటిన్నర అంకణం సైట్ మెజర్మెంట్ కూడా నేను మీకు చెప్తాను. నలభై అడుగులు వెడల్పు అయితే వస్తుందండి. ఆ గోడ దగ్గర నుంచి ఇక్కడికి మనకు నలభై అడుగులు అయితే వస్తుంది. నలభై అడుగులు వెడల్పు అండి ఇది. అంటే విడ్త్ మీకు నలభై అడుగులు వస్తుంది. లెంత్ వచ్చేసరికి మీకు డెబ్బై ఐదు అడుగులు వస్తుందండి. డెబ్బై ఐదు అడుగులు మీకు లెంత్ వస్తుంది. ఒకసారి ప్లాట్లోకి వెళ్తాను చూడండి ఒకసారి. ఇదంతా కూడా మీకు మొత్తం డెబ్బై ఐదు అడుగులు లెంత్ అయితే వస్తుంది. నలభై ఒకటిన్నర ఎకరం సైట్ అండి ఇది. చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ఇక డాక్యుమెంటేషన్ అంతా కూడా చాలా క్లియర్ టైటిల్తో ఉంది. ఇక్కడ ఒక అంకణం చూసుకున్నట్లయితే మనం రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు ఉందండి. అది మీరు వచ్చి విచారించినా కూడా నో డౌట్ ఓపెన్ మార్కెట్ కాబట్టి మీరు ఒకసారి కనుక్కోండి. టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు మార్కెట్ రేట్ జరుగుతుంది. కానీ మనకు ఈ ప్రాపర్టీ అంతా కూడా డెబ్బై ఐదు లక్షలకే వస్తుందండి. రీజనబుల్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్. డెబ్బై ఐదు లక్షలకే మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. ఒకసారి మీరు వచ్చారంటే డైరెక్ట్గా మీకు ప్రాపర్టీ అంతా కూడా లైవ్లో మీకు ఇదంతా కూడా చూపిస్తాను. చాలా బాగుంది. చుట్టుపక్కల అంతా కూడా మనకు చాలా అఫీషియల్ ఏరియా. అట్లాగే ఈ ప్రాపర్టీ సెమీ కమర్షియల్, అట్లాగే రెసిడెన్షియల్ కూడా. మీరు నీట్గా ఒకసారి ఇదంతా కూడా మట్టి దోలిచ్చారంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా చూడండి. మీరు ఏ బ్యాంకులకైనా లోన్కి వెళ్ళిపోవచ్చు, లోన్ అయితే పక్కాగా వస్తుంది. ఒకసారి ఏరియా మొత్తం చూడండి, అంతా కూడా మీకు చుట్టుపక్కల అంతా కూడా ఎలా ఉంది అనేది, మీకు లొకేషన్ ఎలా ఉంది, మనం ఏ లొకేషన్లో ఉన్నాం అంతా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది.
అదండి, ఇట్లాంటి లొకేషన్లో మీరు ఇంత తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ తీసుకోవడం అనేది చాలా మంచి పరిణయం అనమాట. చూడాలి ఒకసారి, మీరు ఒకసారి చూస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ప్రాపర్టీ చూసి మీరు ప్రాపర్టీ తీసుకోవాలంటే డైరెక్ట్ హై సైట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర జెన్యూన్గా మిమ్మల్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టి డీల్ క్లోజ్ చేస్తానండి. కరెక్ట్గా ఉంటుంది. మీరు కూడా నీట్గా కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా రండి. మంచి మంచి ప్రాపర్టీస్ని అయితే చూపిస్తాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మీరు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాం. చిన్న బడ్జెట్ నుంచి కూడా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి మా దగ్గర. తక్కువ బడ్జెట్, చాలా తక్కువ బడ్జెట్ నుంచి చాలా ప్రాపర్టీస్ మా దగ్గర ఎక్కువ బడ్జెట్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీ బడ్జెట్ ఏదైనా సరే నీట్గా మీకు చూపిస్తాను. మీరు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా హ్యాపీగా మన ఆఫీస్ ఆఫీస్కి రండి. మా ఆఫీస్ బీవీ నగర్లో ఉందండి. బీవీ నగర్ దగ్గరికి మా ఆఫీస్కి వచ్చారంటే డైరెక్ట్గా మీకు మీకేం కావాలో ప్రాపర్టీస్ అన్ని కూడా క్లియర్గా మాట్లాడిన తర్వాత మీకు మంచి మంచి వీడియోస్ అయితే చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీని అయితే మీరు మిస్ అవ్వబాకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends, bye.